గత కొన్ని సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి ఆయన పుట్టి ఆయనకు ఎలాంటి వ్యాపారం, వ్యవసాయం ఏమీ లేదు. మన భగవాన్ నాయక్ గారు ఆయన ఉన్నది ఒకటే, పొద్దున్న లేవంగానే ఏ ఇంట్లోంచి సమస్య వస్తే వారి ఇంటికి వెళ్ళడం, వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఇబ్బంది ఉంటే వెళ్ళడం, పంచాయతీలకు వెళ్ళడం, వాళ్ళ ఏదైనా పొలాలు వ్యవసాయం ఇబ్బంది ఉంటే వారికి సమస్యలు పరిష్కరించడం ఒకటే భగవాన్ నాయక్ గారికి తెలుసు. అతను గత ఎన్నికల్లో స్వల్ప స్వల్ప ఓట్లతోనే 30 ఓట్లతోనే ఓటమి పాలవడం జరిగింది. ఈసారి కూడా గ్రామ ప్రజలు నువ్వే మాకు కావాలి, మాకు భగవాన్ నాయక్ ఉంటేనే అభివృద్ధి చెందుతుంది, మాకు ఏ సమస్య ఉన్నా భగవాన్ నాయక్ గారు మన దగ్గరుండి చేస్తారని గ్రామ ప్రజల కోరిక మేరకు మళ్ళీ ఈసారి మన మధ్యలోకి భగవాన్ నాయక్ గారు పోటీకి వస్తున్నారు. దయచేసి గ్రామ ప్రజలకు కోరుతుంది ఒకటే, సామాన్యంగా వ్యాపారం లేదు ఏం లేదు, మన సామాన్యంగా ప్రతి ఇంట్లో ఒక సామాన్య మనిషిలాగా తిరిగి మన అభివృద్ధి మన సమస్యలపై పోరాడే వ్యక్తి. దయచేసి అతనికి మనం ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మన గ్రామంతో పాటు మన ఇంట్లో కూడా మన మంచి చెడు ఏదన్నా సమస్యల మీద పోరాడతాడు. కాబట్టి యువకులకి, గ్రామ ప్రజలకు, పెద్దలకి అందరికీ నేను ఒకటే కోరుచున్నా, భగవాన్ నాయక్ గారిని ఈసారి భారీ మెజారిటీతో గెలిపించండి అని నా యొక్క మనవి.
నమస్కారం. మునియా తండ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బానోతు భగవాన్. మునియా తండ స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గతంలో సర్పంచ్గా పోటీ చేసి అతి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయాను. మళ్ళీ నా తండా ప్రజల ఆశీర్వాదంతో నన్ను మళ్ళీ పోటీ చేయమని ప్రజల అనుమతితో మళ్ళీ చేస్తున్నాను. నేను మునియా తండకు ఏ ఆశ లేకుండా నేను నా సొంత తెలివితో అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను.
అంటే గతంలో కూడా మీరు పోటీ చేసిర్రు కదా, కొద్ది 30 ఓట్లతోటి ఏమో ఓడిపోయారంట. మరి ఎట్లా మరి ఈసారి ఏ విధంగా ప్రజల ఆశీర్వాదం ఉంటుంది అనుకుంటున్నారా మరి ఈసారి?
ఉండదు, ప్రజల ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళు ఫుల్ మెజార్టీలో గెలిపిస్తా అని చెప్పేసి బాగా సపోర్ట్ ఉంటుంది, గెలిపిస్తారని నాకు నమ్మకం.
ఇప్పుడు ఇవాళ రేపు రాజకీయాలంటే పైసలతో కూడుకునేవారు, ఒక్కొక్కరు పైసలు మూటలు వేసుకొని వస్తూ ఉంటారు. మీరేమో ఒక పక్కన అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మీరు పైసలు లేని రాజకీయాలు తీసుకురావాలని చెప్పి గతంలోనే చైతన్యం తీసుకొచ్చారు, మళ్ళీ ఇప్పుడు
అవును,
ఓడిపోయినా ప్రజల మధ్యలో ఉన్నా నేను ఇప్పుడు.
తీసుకొస్తా అంటున్నారు. ఎట్లా మరి ఇప్పుడు సాధ్యమైంది అంటారా? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో నిరూపిస్తారా మీరు?
సాధ్యమవుతుందండి, నిరూపిస్తా.
ఎట్లా నిరూపిస్తారు?
నాకు ఓట్ల బలం ఉంది, ప్రజల బలం ఉంది, ఇంప్లిమెంట్ అంటే ప్రజలతోటి అందరితోటి కలిసిమెలిసి ఉంటాను నేను. ఎవరితోటి ఎటువంటి లేకుండా ఓడిపోయినా కానీ ప్రజల్లో ఉన్నాను, ప్రజలతోనే పనిచేస్తున్నాను, వాళ్ళతోటే కలిసిమెలిసి ఉన్నాను.
వచ్చి ప్రజల మధ్య
దానివల్ల అదే బలం నాకు.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏమిటండి?
ప్రధాన సమస్య అంటే మురి కాలువ, రోడ్లు, నీళ్ళు అంటే కొద్దిగా భగీరథ వాటర్ వస్తుంది, అది తక్కువ. స్కూళ్ళు కొద్దిగా డెవలప్ చేయాలి. విద్య అనేది కొద్దిగా డెవలప్ చేసి గవర్నమెంట్ సంబంధించినవి అన్నీ చేద్దామని.
అంటే మెయిన్ విద్య కోసం మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
అవును అవును.
ఎందుకంటే విద్యకి ఇక్కడ దూరం అయిపోతా ఉన్నారు యువత అంతా.
అంటే ఇప్పుడు అంతా ప్రైవేట్ స్కూళ్ళకు అలవాటు పడ్డారు. దానికి ప్రైవేట్ స్కూళ్ళకు మానిపించి గవర్నమెంట్ స్కూళ్ళని డెవలప్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
డెవలప్ చేస్తారా మీరు గెలిస్తే నమ్మకంగా?
చేస్తానండి బాగా నమ్మకంగా.
మరి ప్రైవేట్ స్కూల్ మిమ్మల్ని కలిసి కొద్ది ఈ ఊళ్ళ నుంచి మొత్తం మా స్కూళ్ళలో పంపిరంటే ఏమైనా ఆలోచన చేస్తారా అటు ఇటు?
లేదు లేదండి, గవర్నమెంట్ స్కూళ్ళకే పంపించాలని, బస్సులు కూడా వచ్చే బస్సులను కూడా ఆపుదామని చూస్తున్నాను.
ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు గ్రామాన్ని.
చేస్తాను.
ప్రధానంగా మీరు హామీ ఇచ్చేది ఏంటి ప్రజలందరికీ?
ప్రజలకు హామీ అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కీములన్నీ సొంతానికి వాడకుండా ప్రజల కోసమే పనిచేస్తానని హామీ.